కటింగ్ చేస్తూ కొన్ని కొన్ని విషయాలు మీతో మాట్లాడాలనుకుందాం. మీకు కూడా ఇలా జరిగింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అవునక్క, నాకు కూడా ఇలాంటి కస్టమర్లు ఉన్నారు, మరి ఏం చేయమంటారు అక్క అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఎందుకంటే ఎవరెవరికి ఇలాంటి కస్టమర్లు ఉన్నారో, ఎవరెవరు నాలా బాధపడుతున్నారో తెలుసుకోవాలని ఒక చిన్న ఆశ, అంతేగాని ఏం లేదండి. ఇప్పుడైతే మనము హాల్తీ బ్లౌజ్తో మనకి రెట్ట ఎలా కట్ చేసుకోవాలి అనేది పాయింట్ టు పాయింట్ మీతో షేర్ చేసుకుంటా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే మాటలు అర్థమవుతాయి, నేను ఎలా కట్ చేస్తున్నానో అది కూడా అర్థమవుతుంది. ఓకేనా? అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి కస్టమర్లు ఎంత జనానికి ఉన్నారు, నాలాగా ఎవరెవరు బాధపడుతున్నారో, నాలాగా అనలేక అనబీలేక ఎంత కష్టపడుతున్నారు అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి కస్టమర్లు ఉంటా ఉంటారు ఏడో ఒక చోట. ఇలాంటి కస్టమర్లు ఇద్దరుంటే చాలండి వాళ్ళ గంత బంత ఎత్తుకేసుకోవడానికి. నిజమా కాదా చెప్పండి? ఎందుకంటే కుట్టించుకునేటప్పుడేమో బ్లౌజులు బాగా కుట్టించుకుంటారు, డబ్బులు ఇవ్వాలంటే అసలు ఎందుకో బాధ అనమాట. మనం ఫోన్ చేస్తే అసలు ఫోను ఎత్తుతారు కానీ అసలు రెస్పాన్సే ఉండదన్నమాట. ఎక్కడున్నాం, ఇక్కడున్నాం, అప్పుడు ఇప్పుడు అని ఏదో ఒక వంకలు చెప్తూ ఉంటారు. ఉండొచ్చు నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, సంవత్సరాలు పడతా ఏ టైలర్ ఉంటారండి చెప్పండి? ఈడ కుట్టించుకుంటే డబ్బులు అడుగుతుందని ఇంకో చాట కుట్టించుకునేది, ఇంకో చాట కుట్టించుకుంటే డబ్బులు అడుగుతుందని ఇంకో చాట, అలా ఎన్ని మిషన్లు మారుతారు చెప్పండి? ఓకేనా? నమ్మకం అన్నది ప్రాణంతో సమానం. ఒక్కసారి నమ్మకం పోయిందంటే అది పుట్టించుకోవడానికి సంవత్సరాలు పడుతుంది. నమ్మకం పోవడానికి ఒక్క క్షణం చాలదు. అదే నమ్మకం పుట్టించుకోవాలనుకుంటే సంవత్సరం పడుతుంది తెలుసా? సంవత్సరాలుగా జరుగుతాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక కస్టమర్ వచ్చేసి బ్లౌజులు నాతో బాగా కుట్టించుకునేది. ఇప్పుడు ఫోన్ చేసి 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 నాకే ఇసుకొచ్చిందనమాట. ఎందుకంటే అసలు ఆమె ఫోను ఎత్తదు, డబ్బులు ఇయ్యదు. ఎందుకంటే దాదాపు ఒక్క సంవత్సరం అవుతుంది. ఇంతకుముందు అయితే బాగా కుట్టించుకునేది నాతో. నేను డబ్బులు ఈ మధ్య నేను డబ్బులు ఇయ్యంది కుట్టను అని అన్నాను కాబట్టి ఆమె ఎక్కడన్నా కుట్టించుకోనిలే, నాకైతే సంబంధం లేదు. దాదాపు ఆమె నాకు 2500 ఇవ్వాల్సింటే 1500 ఇచ్చింది. ఇంక 1000 రూపాయలు ఇలా సంవత్సరం అవుతుంది బంగపాబట్టి. అసలు ఆమె చెవులేకేసుకోలేదనమాట. ఆమెను కూడా ఇలా కించపరిచి మాట్లాడాలని అయితే లేదు. ఈ వీడియో చూసి ఈ వీడియో వెనక నేను బాధ ఎంత పడుతున్నానో తెలిసైనా నాకు డబ్బులు ఇస్తుందని ఒక చిన్న ఆశ, అంతేకాని ఎవరిని కించపరిచి అయితే మాట్లాడినాను. ఎందుకంటే వాళ్ళని నమ్ముకొని నేను బ్రతుకుతున్నాను కాబట్టి వాళ్ళని కించపరిచి మాట్లాడాలని అయితే నా ఉద్దేశం ఎక్కడా లేదండి. ఒక్క సంవత్సరం అయితే వెయిటింగ్ చేశాను, ఇంకా ఓపిక అయితే లేక నేను వీడియో అయితే చేస్తున్నా. ఆ వీడియో కూడా నాకు చూస్తారనమాట వాళ్ళు.
అది ఎవరు ఏంటి అనేది తప్పకుండా నేను చెప్పాలని ఉంది, కానీ చెప్పలేకపోతున్నా. ఎందుకంటే ఎవరైనా బాధగా ఉంటుంది కదా వాళ్ళ పేరు మెన్షన్ చేస్తే. అందుకు కాబట్టి మళ్ళీ మీరు తప్పుగా అయితే ఎవ్వరు అనుకోండి, ఏంటబ్బా ఏమి ఇలా కొంత జనం నాకు కూడా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా అయ్యో మేము కూడా ఇవ్వాలి కదా మేమే మేమే అనుకోవద్దండి. దయచేసి మీరైతే అలా అనుకోవద్దండి. మీరైతే కాదు, అందరూ నాకు డబ్బులు అయితే బాగా ఇస్తారండి. కానీ ఒక ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళ గురించే నేను వీడియో అయితే చేయాల్సి వస్తుంది, అందరినీ అయితే కాదు. ప్లీజ్ దయచేసి మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. నాకు మంచి కస్టమర్లు అయితే ఆ దేవుడు ఇచ్చారు, వాళ్ళనైతే నేను ఎప్పుడు పోగొట్టుకోవాలని లేదు. వీళ్ళ గురించి కూడా నేను ఇలా వీడియో చేయాలని లేదు, కానీ తప్పక చేస్తున్నా. ఈ వీడియో చూసిన తర్వాత నాకు డబ్బులు ఇస్తారని. మీరు పొద్దున్నే పోయి మధ్యాహ్నానికల్లా పని చేసి వస్తారు, మీకు మధ్యాహ్నానికల్లా డబ్బులు వస్తాయి. నాకు కూడా మీ అట్లా పని చేస్తాను, చేతిలోకి డబ్బులు రావాలని ఒక చిన్న ఆశ కదండి. నా బాధ మరి మీరెందుకు అర్థం చేసుకోరు చెప్పండి. ఏదైనా అంటే వీడియోలు చేస్తుంది, వీడియోలు పెడుతుంది అంటారు. నా బాధ ఇలా అన్నా చెప్తే మీరు చూస్తారు, నాలాగా ఎంత జనం బాధపడుతున్నారు అనేది నాకు కూడా తెలుస్తుంది. అంతేగాని ఎవరిని కించపరచాలని లేదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడాలని లేదు. ఆ దేవుని సాక్షిగా చెప్తున్నా, ఈ వీడియో చూసిన తర్వాత నాకు డబ్బులు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఎవరిని తక్కువ చేసి మాట్లాడే మనిషిని అయితే కాదండి. ఏ కస్టమర్ వచ్చినా, ఎంతటి వాళ్ళు వచ్చినా నేను ఎవరికైనా ఇచ్చే మర్యాద ఇస్తాను. ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చే మర్యాద ఖచ్చితంగా ఇస్తాను. చెడ్డ అనేది అనిపించుకునేది 10 నిమిషాలు పట్టదండి, అదే మంచి అనిపించుకునేది ఏళ్ళు పడుతుంది. నేను అదే నమ్ముతాను. పని కాదు శాశ్వతం, మంచితనం శాశ్వతం, ఆత్మాభిమానం శాశ్వతం. ఎవరిని ఎలా మాట్లాడాలో నాకు ఖచ్చితంగా తెలుసు. నేను ఎవరిని కించపరిచి అయితే మాట్లాడే మనిషిని అయితే కాదు. ఎందుకంటే నాకు డబ్బులు ఇవ్వలేదని ఒక చిన్న బాధ. నేను ఒకసారి చూస్తా, రెండుసార్లు చూస్తా, మూడోసారి నాకు ఈ అబ్బినా కూడా నాకు ఈ కుట్టేది అబ్బదు అని చెప్తా. అంతేగాని మొహం మీద నేను కుట్టను, నాకు డబ్బులు ఇయ్యాలా అని అందరాకట్ల 10 మందిలో అడిగేది కానీ, అలా మొహం మీద అనేది కానీ నాకైతే నచ్చదనమాట. ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందని అర్థం చేసుకుంటాను కాబట్టే నేను అడిగేకి మొహమాటంగా ఉండి ఇన్ని రోజులు వెయిటింగ్ చేసి చేసి నాకు నేను చేసే ఫోన్ ఎత్తింటే నేను ఇంత బాధపడను. నేను చేసే ఫోన్ అసలు ఎత్తరనమాట, ఎత్తిన రెస్పాన్స్ ఉండదు, ఏదో ఒకటి వంకలు చెప్తూ ఉంటారు. అందుకు కాబట్టి ఈ వీడియో అయితే చేయాల్సి వచ్చింది, అంతేగాని అంతకు మించి అయితే కాదు. నేనేనా నేనేనా అని మీరందరూ అనుకుంటూ ఉంటారు. మళ్ళీ చెప్తున్నా, నేనైతే ఎవరిని కించపరిచి అయితే మాట్లాడను. ఈ వీడియో చూసిన తర్వాత అన్నా నాకు డబ్బులు ఇస్తారని అనుకుంటున్నా. ఇలాంటి కస్టమర్లు ఉంటే నాకు తెలిసినంత వరకు వద్దనుకోవడమే మంచిది. ఎందుకంటే అడిగి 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 విసుగుపోవడం కన్నా నాకు అబ్బదని ఒకటే మాట చెప్పడమే సరిపోతుంది. ఒకసారి నిష్ఠూరం అయ్యేది దినమైతే కాదు కదా. ఇలాంటి కస్టమర్లు ఉంటే మాకు కూడా జరగాలి కదండి. మీరు పనికి పోతే డబ్బులు వస్తాయని కదా, మేము కూడా అంతే కదా. అందుకు కాబట్టి ఇంతగా చెప్తున్నా. దయచేసి మళ్ళీ చెప్తున్నా, ఎవ్వరు ఏమనుకోవద్దండి. నేను అందరినీ అయితే అనను. ఎవరు నాకు డబ్బులు ఇయ్యాలో వాళ్ళని మాత్రమే అంటున్నాను, ఎవరినైతే కాదు. మళ్ళీ చెప్తున్నా, అందరూ తప్పుగా అనుకుంటే క్షమించండి.